ఆటో డ్రైవర్ల కళ్లలో ఆనందం చూసేందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్థిక ఇబ్బందులు అధిగమించి దసరా కానుకగా ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం అమలు చేయడం జరిగిందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆమె పాల్గొన్నారు. ముంబై జాతీయ రహదారి టోల్ ప్లాజా నుండి నారాయణాద్రి లేఅవుట్ వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వేమిరెడ్డి దంపతులు ఆటోలో ప్రయాణించి ప్రజలకు అభివాదం చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే పరిపాలన ఎలా ఉంటుందో అది చంద్రబాబును చూస్తే అర్థమవుతుందని, రాష్ట్రం ఆర్థికంగా వెనకబడి ఉన్న ఎన్నికలలో ఇవ్వని హామీలను సైతం నెరవేరుస్తున్నారన్నారు. సూపర్ 6 సూపర్ హిట్ అయ్యిందని, సూపర్ 6లో భాగంగా మహిళలకు దీపం పథకం, ఉచిత బస్సు, పింఛను పెంపు, తల్లికి వందనం, మెగా డిఎస్సి వంటి పథకాలను అమలు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో నేను భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మన రాష్ట్రం మొత్తం జరుగుంది. ఈ కార్యక్రమం దాదాపు 3 లక్షల మంది ఆటో డ్రైవర్ల నుండి ఆటో ఓనర్లు అనాలా, వీళ్ళ అకౌంట్లకి దాదాపు 15,000 చొప్పున అకౌంట్లో వేసింది గవర్నమెంటు. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు శ్రీ శక్తి అనే బస్సు, ఉచిత బస్సు సేవలు, లేడీస్కి ఉచిత సేవ అందించడం వల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడకూడదు, ఆటో ఓనర్లు ఇబ్బంది పడకూడదు అనే దృష్టిలో ఈరోజు ఈ 15,000 అనేది ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా ఎవరెవరు అర్హులో వాళ్ళందరికీ కూడా అకౌంట్లో వేసారు. దాదాపు 435 కోట్లు డబ్బు 3 లక్షల మందికి వేయడం జరిగింది. ఇంత ముందు ప్రభుత్వంలో ఈ కార్యక్రమానికి 260 కోట్లు ఖర్చు చేశారు. మన ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి కోరుకునే మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు దాదాపు 435 కోట్లు ఇంత ఇబ్బందుల్లో ఉన్న ఆర్థికంగా మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎంత ఇబ్బందుల్లో ఉందో, అయినా కానీ ఖచ్చితంగా మనము ఇది చెయ్యాలా అనే ఉద్దేశంతో చాలా ఇబ్బంది పడైనా ఇదైతే ఈ కార్యక్రమాన్ని జరపగలిగాడు, జరిపాడు. ఎవరికైనా అర్హులు ఏదన్నా కారణం వల్ల రాలేదంటే ఖచ్చితంగా అది కూడా మీ అకౌంట్లకి త్వరలోనే మీ అకౌంట్లో ఖచ్చితంగా అకౌంట్లో పడుతుంది. మన నెల్లూరు జిల్లాలో దాదాపు 17,000 మందికి అర్హులు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ అకౌంట్లకి ఖచ్చితంగా పడతాయి. కోవూరు నియోజకవర్గంలో దాదాపు 1700 2795 మందికి వాళ్ళ అకౌంట్లో కూడా చెల్లిస్తారు. ఎవరికన్నా రాకపోతే కూడా ఖచ్చితంగా మీరు అర్హులైతే మీరు ఖచ్చితంగా అడగండి, అది కూడా మీ అకౌంట్కి ఇది అవుతుంది. రవాణాకి మనకి ఆటోలే ముఖ్యం. అందుకనే ఆటో వాళ్ళు ఎవరు కూడా ఈ స్త్రీ శక్తితో ఇబ్బంది పడకూడదు అనేది ఇటువంటి మంచి కార్యక్రమం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఆటో ఓనర్లు అందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ అందరికీ కూడా నమస్కారం.
గారు ఈరోజు మీ ఆటో సోదరులకి ఈ కానుకగా ఇచ్చినందుకు మీ అందరి తరఫున ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఇంత మంచి ప్రభుత్వం ఇచ్చినందుకు ప్రజలు ఎంతో నిర్భయంగా ఈరోజు అడుగులు వేయగలుగుతున్నారు. ఎంతో నిర్భయంగా వాళ్ళకి ఏది కావాల్సి ఉంటే అది ముందుకు వెళ్తూ చేసుకోబోతున్నారు ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో. అందుకు మనము మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకోవాలి మరోసారి. అందరికీ నమస్కారం. కంతా 4000 పెన్షన్ చేసి అవ్వాతాతలకి ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ఏదైతే దివ్యాంగులకి 6000, డిజేబుల్ పీపుల్కి 15,000 1వ తేదీ కల్లా ఇస్తామని చెప్పాం. మీ దగ్గరకు వచ్చి ప్రతి నాయకుడు మీ బాగోగులు తెలుసుకొని మీ ఇంటి వద్దకే ఎమ్మెల్యేలు వచ్చి పెన్షన్ ఇస్తాము అని చెప్పాము. అది అక్షరాలా చేశాం. అలాగే వెంట వెంటనే దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం చెప్పాం, తల్లికి వందనం ఇచ్చాం. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్త్రీ శక్తి మనం మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ ఇస్తాము అని చెప్పి చెప్పాం. అది అక్షరాలా చేసి చూపించాం. ఏదైతే మనం మహిళలకి స్త్రీ శక్తి వల్ల ఫ్రీగా బస్సులు ఇచ్చిన దానివల్ల ఆటో సోదరులు ఇబ్బందులు పడతారు అని చెప్పి వాళ్ళకి 15,000 వాళ్ళ అకౌంట్లో వేస్తాము, ఆర్థిక భరోసా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదే ఈరోజు మనం చేసుకున్నాం. అదేవిధంగా అన్నిటికన్నా ముందు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పాం. ఈరోజు 16,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే 67 మంది ఉద్యోగాల్లోకి రావడం జరిగింది మెగా డిఎస్సి ద్వారా. ఈరోజు 2795 మందికి ఆటో సోదరులకి అకౌంట్లో 15,000 లెక్కన వేయడం జరిగింది. మన కోవూరు నియోజకవర్గంలో 4 కోట్ల చిల్లర లెక్కన. ఇందులో ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే మీరు ఎక్కడైతే సచివాలయాల దగ్గరకో ఎక్కడికో వెళ్ళి మీరు ఎక్కడ దీని గురించి ఎంక్వైరీ చేసుకొని ఎందుకు రాలేదో కూడా తెలుసుకొని మళ్ళీ గవర్నమెంట్కి ఇస్తే తప్పకుండా మీ అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మీ అకౌంట్లలో డబ్బులు పడతాయి. అదేవిధంగా ఇవన్నీ మనం కొన్ని చెప్పాం, అవన్నీ చేసాం, చెప్పనాటివి కూడా ఎన్నో చేశాం. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే 75 సంవత్సరాల మన ముఖ్యమంత్రి ఎంతో కష్టపడి మీకు, మీ పిల్లలకి, భవిష్యత్తు తరాలకి ఏం కావాలో అవన్నీ కూడా సమకూర్చడం జరిగింది. అదేవిధంగా విద్యా వ్యవస్థని మన యువ నాయకుడు లోకేష్ బాబు ఒకే క్లాస్కి ఒకే టీచర్ అని మధ్యాహ్నం భోజనంలో సన్నబియ్యంతో మన పిల్లలకి అన్నం అందించి నాణ్యమైన దుస్తులు, బ్యాగ్లు, చదువు అన్నీ కూడా ఈరోజు అందించడం జరుగుతుంది. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నీ మార్చి టీచర్లని ఈరోజు ఎంతో వెలితిగా ఉంది. 6 సంవత్సరాల నుంచి మెగా డిఎస్సి లేకుండా టీచర్లందరికీ ఎవరికి పోస్టులు రాకుండా ఉంటే ఈరోజు అవి మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ ఆటో సోదరులే ఎన్నిసార్లు మీకు రిపేర్లు వచ్చుంటాయో గత 5 సంవత్సరాల్లో. ఎందుకంటే అస్తవ్యస్తమైన గుంతల రోడ్లల్లో మీరు ఆటోల్లో ప్రయాణికుల్ని ఎక్కించుకొని వెళ్ళడం వల్ల ఆటోకి మీకు నష్టం, వెళ్ళే దాంట్లో కూర్చొని ఉన్న వాళ్ళకి నష్టం. ఈరోజు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా 1400 కోట్లతో రోడ్లన్నీ మనం మరమ్మతులు చేసుకోవడం జరిగింది. ఈరోజే మనకి ఒక ఆల్రెడీ చాలా చేశాము, బట్ ఈ రోజు వచ్చింది, ఇప్పుడే వచ్చింది కాబట్టి చెప్తున్నాం. బుచ్చి ఊటుకూరు రోడ్డుకి సీఎం గారు 8 కోట్లు ఈరోజు రిపేర్కి ఇవ్వడం జరిగింది. ఆ రోడ్డు అంతా శాంక్షన్ అయ్యింది, బట్ ఇప్పుడు ఇమీడియట్గా చేయాలి కాబట్టి ఇది చేస్తున్నాం. ఈ మాదిర మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎన్నో పనులు మనం చేసుకుంటూ పోతున్నాం. సగంలో అక్కడ ఆగిపోయిన మైపాడు రోడ్ని కంప్లీట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎక్కడెక్కడైతే గుంతలు రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో మీకు ఇచ్చిన మాటల్లో ఆల్రెడీ రోడ్లు వేస్తున్నాం. శ్మశానాలకి కాంపౌండ్ వాల్స్ ఇస్తామని చెప్పాం, అవి ఇస్తున్నాం. వాటర్ లేదు అనే దగ్గర ఎక్కడా లేకుండా నీళ్లు లేవు అని చెప్పి విధాన్ని ఎవరైనా వచ్చి చెప్పినా 24 గంటల్లో ఆ సమస్యను తీరుస్తున్నాం ఏ గ్రామంలో అయినా. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ఎక్కడ కూడా మనకి అటువంటి ఇబ్బందులు లేకుండా కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రాబోయే రోజుల్లో మీకు నేను చెప్పిన మాటల్లో ఒక్కటుంది, అది కూడా తప్పకుండా తీరుస్తాం. అది ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడం, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలని ఎంతోమంది ఏ కాలనీకి పోయినా ఎక్కడికి వెళ్ళినా ఈ ఇల్లు మాకు ఇంటి స్థలం లేదమ్మా, ఇల్లు లేదమ్మా, మేము ఒక నలుగురు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి, 2 కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి, 3 కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి అని చెప్పడం జరుగుతుంది. దీన్ని మొన్న అసెంబ్లీ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన త్వరలో ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని కూడా చెప్పారు. సో మనకి తప్పకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకందరికీ కూడా ఇల్లు వచ్చే ఏర్పాటు చేస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాలనీస్లో ఏర్పాటు చేస్తాం. ఏదైతే మనం P4 విధానంలో ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కలలు కంటున్న మార్కెట్ అతి త్వరలో మనం ఓపెన్ చేసుకోబోతున్నాం. 133 kV sub station కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. ఆల్రెడీ 33 kV sub స్టేషన్లు 2 అతి త్వరలో మనం మినిస్టర్ గారి చేత ప్రారంభించేసుకోబోతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన ముదువర్తి కాజ్వే, అదేవిధంగా ఇంకా మల్దేవి డ్రైన్స్, ఇవన్నీ కూడా ఎలక్షన్ ముందు మీకు ఏవైతే నేను చేస్తామని చెప్పి చెప్పానో అవన్నీ కూడా తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మరోసారి ఇక్కడ తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఆటో డ్రైవర్ల సేవలో ఆటో సోదరుల సేవలో నేను పాల్గొనడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి కదలి వచ్చిన ఆటో సోదరులకి, సోదరీమణులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా మొదటిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ మన దసరా పండగ ముందు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం 4వ తేదీ ప్రతి ఆటో ఓనర్ల ఖాతాలో 15,000 వేయడం జరిగింది. అందరికీ వచ్చాయన్నా? ఇక్కడున్న ఆటో ఓనర్లకు అందరికీ 15,000 పడడం జరిగిందా? అందరికి పడ్డాయా? మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మనం ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఇవన్నీ మీ దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చినాక 15 నెలల తర్వాత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి కొంచెం కొంచెం కోలుకుంటూ ఎంతో నిస్వార్థంతో పేద ప్రజల కోసం అధికారంలోకి వచ్చిన మన ప్రభుత్వం పేద ప్రజలకి ఏమేం కావాలో చూసుకుంటూ, ఏది ముందు ఏది వెనక అని చూస్తూ మొట్టమొదట మనం ఎలక్షన్ ముందు ఇచ్చిన సూపర్ 6 పథకాల్ని సూపర్ హిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చెప్పామో సంక్షేమము, అభివృద్ధి మేమైతే సమపాళల్లో చేస్తాము, ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్గా ఎంతో అనుభవంతో కూడుకున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి ఏమేం జరుగుతాయని మనం కలలు కన్నామో అవన్నీ కూడా ఈరోజు మనం జరుపుకోగలిగాం అని చాలా గర్వంగా మనం అందరం చెప్పుకోగలం.